హలో అండి అందరికీ. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండి. చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళకి కూడా ఫేవరెట్ అవుతుంది. ఒకసారి ఇలా తప్పకుండా చేయండి. సో దీనికోసం నేను ఒక స్పూన్ పల్లీలు, కొన్ని ధనియాలు తీసుకున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి మనం వేరే ఏం గరం మసాలా పౌడర్ కానీ ఇంకేం వేయాల్సిన అవసరం ఉండదండి. ఇంతే, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కొన్ని నువ్వులు, ఇదే సరిపోతుందండి. ఇంకేం ఎక్స్ట్రా యాడ్ చేయని అవసరం లేదు. మనం కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఇందులోకి నేను కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవి ఇప్పుడు కాసేపు పక్కకు పెట్టేద్దాం చల్లారే వరకు. నేను ఇక్కడ గ్రేవీ కోసం త్రీ టొమాటోస్, ఒక చిన్న ఆనియన్, త్రీ పచ్చిమిర్చి, ఇవి కారం లేని అండి. సో అలాగే పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయలు అయితే ఇవి మరీ అంత గింజలు ఏం లేవండి, లేతగానే ఉన్నాయి. మీరు కొంచెం ముదురు కాయలు దొరికినా కూడా తీసుకోండి, గింజలు ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కర్రీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ సూపర్ టేస్ట్ అనిపిస్తుందండి. స్పెషల్గా తిన్నట్టు ఉంటుంది మనకైతే. సో ఇవి ఇక్కడ చల్లారిపోయినాయి కదా, ఇందులో కొంచెం చింతపండు అయితే పండు చాలా పుల్లగా ఉందండి, అందుకే చాలా కొంచెం తీసుకున్నా. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, ఇవి మిక్సీ పట్టేసుకుందాము. అంతే అండి. ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను. ఇదైతే కుక్కర్ కమ్ కడాయి అండి. కర్రీస్ అయితే అస్సలు మాడకుండా చాలా బాగా ఫాస్ట్గా కూడా కుక్ అవుతాయి నార్మల్గా వండిన. సో నేనైతే ఇప్పుడు జీలకర్ర కొంచెం ఆయిల్లో వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి జస్ట్ అలా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకొని, సో ఈలోపు నేను ఇక్కడ మిక్సీ కూడా పట్టేసుకున్నాను. మనం టమాటా కూడా యాడ్ చేసుకోవాలండి, కట్ చేసి పెట్టుకున్నా కదా ఇందాకనే. సో ఇవి మనం ఒకసారి అంతా ఆయిల్లో మిక్స్ చేసిన తర్వాత మరి కంప్లీట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మిగతా హాఫ్ అనేది మనం చిక్కుడుకాయలతోనే కుక్ అయితే సరిపోతుంది. సో మనకి ఇక్కడ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత నాకైతే హాఫ్ వరకు ముక్కలన్నీ ఉడికిపోయాయి. చూడండి ఒకసారి, ఇంత సరిపోతుందండి. సో ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి కూడా ఎక్కువనే. ఇక్కడ నేనైతే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి అంతా ఆయిల్లో కొంచెం స్మెల్ అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మంట ఖచ్చితంగా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో ఇంక ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది యాడ్ చేసుకుంటున్నానండి. కర్రీలో ఆయిల్ తక్కువగా ఉందనుకోకండి, మామూలుగా మనకు కర్రీకి సరిపడే ఆయిల్ కంటే మనం ఒక రెండు స్పూన్లంతా తక్కువనే తీసుకోవాలండి. ఎందుకంటే మనం తీసుకునే ఈ పేస్ట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్ రిలీజ్ చేసేవే కాబట్టి మీకు ఆయిల్ అనేది చాలా ఎక్సెస్ అయిపోతుంది మీరు నార్మల్ క్వాంటిటీ ఆయిల్ తీసుకున్నారంటే. సో ఇప్పుడు చూడండి, టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆయిల్ ఎలా రిలీజ్ అయిందో. సో అందుకే ఆయిల్ మాత్రం తప్పకుండా చూసి తీసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ ఉన్న కర్రీ అసలు తినాలనిపించదు. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, అలా అని ఎక్కువ ఆయిల్ ఉన్నా అసలు మసాలా అంత రాదు, ఎక్కువ ఆయిల్ ఆయిల్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి సో చూసి తీసుకోండి. సో అంతే అండి. ఇప్పుడు ఈ మసాలా అంతా మనకి పచ్చివాసన అంతా పోయింది, చక్కగా వేగింది కదా. నేను ఇక్కడ చిక్కు తీసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఆల్రెడీ ఉడికించిన చిక్కుడుకాయలే తీసుకున్నారనుకోండి, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. ఇక్కడ మళ్ళీ మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, వాటర్ కూడా తక్కువ పడుతుంది. సో ఈ ముక్కలన్నీ ఫస్ట్ మనం ఒకసారి అంతా మసాలాలో మంచిగా ఆ ముక్కలకు పట్టేలాగా కలపాలండి. అప్పుడే అన్నీ కారం ఉప్పు పట్టుకొని ఉడుకుతాయి, లేకపోతే కొంచెం చప్పచప్పగా ఉంటాయి. సో నేను ఇక్కడ ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ అనేది కొంచెం మీరు క్వాంటిటీ కానీ కన్సిస్టెన్సీ చూసి తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే కొంచెం స్పీడ్గా కావడం కోసం నేను ఇక్కడ కుక్కర్ పెడుతున్నానండి. సో విజిల్స్ టూ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే తీసేస్తున్నాను. గింజతో ఉన్న చిక్కుడుకాయలు కొంచెం ముదురుగా ఉన్నాయనుకోండి, మీరు ఒక త్రీ విజిల్స్ అనుకోండి సరిపోతుంది కర్రీ. సో విజిల్ ఎప్పుడైనా ప్రెషర్ అంతా పోయిన తర్వాతనే ఓపెన్ చేయండి, లేదంటే కుక్కర్ పేలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో చూడండి కర్రీ ఎంత బాగా కుక్ అయిందో. నాకు వాటర్ కూడా ఏం ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదండి. ఇది మనం చల్లారి తినేటప్పటికల్లా ఇంకాస్త దగ్గర పడుతుంది కర్రీ కాబట్టి నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇందులో మనం ఇంకేం యాడ్ చేయొద్దు, ఇంతే. రైస్లోకి వెజ్ వెజ్ బిర్యానీ, పులావ్ లాంటివి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది మీకు. Thank you అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.